అందరినీ మరి పర్సనల్గా కలిసి 100% ఓటింగ్లో పాల్గొనాలి. మరి మీరు మళ్ళీ
ఓకే అండి.
అందరూ మరి ఒకటికి ఒకటి 100% ఓటింగ్లో పాల్గొనాలి. తప్పనిసరిగా మీరు అందరూ ఓటు వేయాలి. అందుకని ప్రత్యేకించి ఈ ఎలక్షన్ కూడా ఇంపార్టెంట్. మీరు అన్ని ఓటింగ్ కంపల్సరీ. చదువుకున్న వాళ్ళం కాబట్టి మనం 100% ఓటింగ్లో పాల్గొనాలి. ఒకటికి ఒకటి మీరు చెప్పాలి, అందరూ ఓటింగ్లో పాల్గొనాలి. 100% మరి మిస్ అవ్వకుండా
ఓకే అండి.
బ్యాలెట్ నెంబర్
అందరూ అబ్బాయిదా వస్తారా? ఊర్లో లేరా? వస్తారా?
బ్యాలెట్ ఇచ్చేయాలి. వస్తే ఆడికి వస్తుంది. ఒకటి వేయాలి.
ఓటింగ్
రంగా
ఓటింగ్లో పాల్గొనాలి, కంపల్సరీ ఓటు వేయాలి.
ఓకే.
అందరి సహకారం. మెసేజ్ వచ్చిందా? స్లిప్
నాయకుడే మావాడు. స్టేట్ నాయకుడు అండి. మరి అదే అన్నాను. సారా చెప్పారు మాకు, అన్నయ్య చెప్పారు. తీసుకో.
ఎక్కడున్నా వెళ్ళాలి ఓటింగ్.
ఓకే.
ఓకే.
మా సామ్రాజ్యం ఉంటే అవతల పక్క ఇవతల పక్క సరే, నేను ఒక అరగంట వస్తారండి. వచ్చినప్పుడు
ఓకే.
ఓటింగ్ మటుకు మిస్ అవ్వదు. ఉందా? ఓటింగ్ మటుకు మిస్ అవ్వకుండా వేయాలి కదా.
ఓకే. రంగని అనుకోండి, రంగని అనుకోండి.
ఇచ్చింది మూడు కాదు చేసింది తెలుగుదేశం పార్టీ. మిస్ అవ్వకుండా
రాము పార్టీ.
ఓటింగ్ మటుకు వెళ్ళాలి.
జగన్మోహన్ గారు.
ఓకే అండి.
ఓటింగ్లో పాల్గొనమని చెప్పాలి మీరు కంపల్సరీ.
ఓకే.
ఒకటి చిన్నగా ఒకటి.
అమ్మ అనకూడదు, బాగుంది, పెట్టకూడదు నాకు పెద్ద నేను దీవెన.
ఇటు తిరిగమ్మా.
ఇలా రామ్.
ఓకే.
రెండు కూడా అయిపోయినా.
అవి కూడా ఎలాగే ఈ పక్క సందులో.
మౌనిక, నాగమౌనిక, వెంకట ప్రేమ, కావ్య గారు ముగ్గురు ఓటింగ్కి వెళ్ళాలి కంపల్సరీ. అవును, ఓకే.
ఓకే.
ఈ నెల 27వ తారీఖున జరగబోవు ఉభయ గోదావరి జిల్లాల పట్టభద్రుల ఎన్నికల్లో భాగంగా మరి డివిజన్ వారీగా కూడా తిరగటం జరుగుతుంది. మరి ఈ రోజున 43వ డివిజన్లో దాసరవాది వీధిలో తిరగటం జరుగుతుంది. ప్రతి ఒక్కరికి కూడా ఓటర్ స్లిప్తో పాటు వాళ్ళకి పాంప్లెట్ నమూనా కూడా ఇవ్వటం జరుగుతుంది. ఏదైతే ఒకటి తిన్నగా ఒకటి వేయాలని చెప్పి పేరాబత్తిన రాజశేఖర్ గారు ఏదైతే కూటమి తరపున పోటీ చేస్తున్నారో ఆయనకు అఖండ మెజారిటీ ఇవ్వాలని కోరుతూ మరి ప్రతి ఒక్కరిని కూడా వ్యక్తిగతంగా కలవడం జరుగుతుంది. ఎందుకనంటే MLC election అనేది ఇంపార్టెంట్ కాదనేది వాళ్ళందరూ అనుకుంటారు డిగ్రీ హోల్డర్లు. కానీ ప్రతి ఒక్కరికి కూడా దీని యొక్క ప్రాముఖ్యతను వాళ్ళకి తెలియపరుస్తూ ప్రతి ఒక్కరిని కూడా ఓటింగ్లో పాల్గొనమని చెప్తున్నాం. ప్రతి ఒక్కరు కంపల్సరీ ఓటింగ్లో పాల్గొనాలనే ఉద్దేశంతో ప్రత్యేకించి నేను తిరుగుతున్నాను. ఎందుకనంటే MLA election అప్పుడు 65 నుంచి 70% పోల్ అవుతాం జరుగుతుంది. MLC election అప్పుడు 50 నుంచి 55% జరుగుతున్నాయి. ఈ దఫా ఎమ్మెల్యేకి ధీటుగా ఆ ఎలక్షన్లో కూడా వాళ్ళు పార్టిసిపేట్ చేయాలని చెప్పి వాళ్ళందరికీ కూడా వివరించడం జరుగుతుంది. ప్రతి ఒక్కరు కూడా ఓటింగ్లో పాల్గొంటారని చెప్తున్నారు. నిత్యం రోజు కూడా ఏదో ఒక డివిజన్లో తిరుగుతూ వాళ్ళందరినీ కూడా మీడియా ద్వారా వాళ్ళందరినీ కూడా చైతన్యం చేయడం జరుగుతుంది. దీన్ని పుచ్చుకుని ప్రతి ఒక్కరు కూడా ఓటింగ్లో పాల్గొనాలని చెప్పి అందరినీ కూడా పట్టభద్రులందరినీ కూడా సోషల్ రెస్పాన్సిబిలిటీ మాకే కాదు వాళ్ళకే ఉందని నిరూపించాలంటే 80% ఆఫ్ the votes poll అవ్వాలని చెప్పి సందర్భంగా వాళ్ళందరినీ కూడా కోరుకోవడం జరుగుతుంది.